ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దానిగుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరోయని చూడగోరెనుగాని పొట్టివాడైనందున జనులు గుంపుకూడి యుండుట వలన చూడ లేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై యుండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసియున్నదని అతనితో చెప్పగా.
కనులెత్తి, మన అంశం ఏంటి ఈరోజు? ఎల్రోయ్, చూచే దేవుడు. దేవుడు ఏం చేశాడు? యేసుప్రభు వారు ఏం చేశారు? కన్నులెత్తి చూచే. రైట్, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకు అన్యాయము జరిగినప్పుడు చూచే దేవుడు. హాగర్కు అన్యాయం జరిగింది, హాగర్ అల్లాడిపోతుంది. హాగర్ తప్పు లేకున్నా కూడా ఆమె వెళ్తున్న పరిస్థితుల్లో ఆమె మరణించిపోతుంది, ఇంకా కుమారుడితో మరణించిపోతుంది అనే పరిస్థితుల్లో హాగర్ను చూచిన దేవుడు నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా జక్కయ్య ఎక్కడున్నాడు? చెట్టు, మేడి చెట్టు. ఎందుకు మేడి చెట్టు ఎక్కాడు? అది పొట్టివాడు కాబట్టి. ఎవరన్నా షార్ట్ ఉంటే కొంతమంది, చాలా మందికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇంకో మాట చెప్తాను, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాను. పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు. పొట్టోళ్ళు పొట్టుకున్నవారు తెలివితేటలు ఎక్కువరా బాబా అంటూ ఉంటారు. వాడు వాడుక అది ప్రావోబో మరి వాడతారో నాకు తెలియదు, కానీ ఇక్కడ పట్టుదల చూడండి, అది చెప్తున్నా ఎంకరేజ్మెంట్. జక్కయ్య ఏం చేశాడు? ఆశపడ్డాడు. అది జక్కయ్య యేసు ప్రభు వారు ఆ మార్గము గుండా వెళ్తున్నాడని తెలుసుకొని యేసును చూడాలి అనే ఆసక్తితో ఎక్కడికి ఎక్కాడు? మేడు చెట్టుకి ఎక్కాడు. ఆశ గల వారిని చూచే దేవుడు. ఆశ గల వారిని చూచే దేవుడు. మన కోరిక ఉండాలి దేవుణ్ణి చూడాలి అని, దేవుణ్ణి ఆరాధించాలని, దేవుని దగ్గర సమయం గడపాలని కోరిక ఉండాలి. నేను పొట్టోడిని, అందరు నేను చెట్టు ఎక్కితే నేను అందరు నన్ను ఇన్సల్ట్ చేస్తారు, నేనేంటి చెట్టు ఎక్కేది? అందులో ఇప్పుడు జక్కయ్య ఎవరు? ధనవంతుడు, సుంకరి, ధనవంతుడు. నేనేంటారు, నేను సుంకరి, నేను ధనవంతుడిని, నేనేంటి చెట్టు ఎక్కేది అని అనుకోలేదు. అందుకని దేవుని వాక్యం ఉంది, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. జక్కయ్య ఎక్కాడు, ఏమనుకున్నాడు? జాగ్రత్త వినండి. ఏమనుకున్నాడు? యేసుప్రభు వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉంటే చెట్టెక్కి నన్ను అసలు ఒకసారి ఒక గ్లాన్స్లో చూద్దాం మనం అని కాదు. మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. ఇప్పుడు హైదరాబాద్లో క్రికెట్ ఏదన్నా ఆడుతున్నాం అనుకోండి, లాల్ బహదూర్ స్టేడియమో ఉప్పల్ స్టేడియంలో క్రికెట్ ఆడుతూ ఉంటే గ్రౌండ్లోకి వెళ్తాము. ఏ విరాట్ కోహ్లీనో లేకపోతే మొహమ్మద్ సిరాజ్నో చూడాలని. అంటే సిరాజ్ మనకు తెలుసని కాదు, కోరికతో పాటు ఎంత ఎండ ఉన్నా, ఎంత కష్టమున్నా, ఎంత క్రౌడ్ ఉన్నా వెళ్ళిపోతాం, వెళ్ళి దగ్గర నుంచి చూడాలని. కొంతమంది ఫ్రంట్ సీట్లు తీసుకుంటారు. మీరు ఎప్పుడైనా మ్యూజిక్ కాన్సర్ట్కి వెళ్ళారో లేదో నాకు తెలియదు, కానీ మ్యూజిక్ కాన్సర్ట్ ఫ్రంట్ సీట్లు దొరకాలని చూస్తూ ఉంటారు.
ఎందుకు చూడాలి అనే ఆశ, చూడాలని ఆశ. ఇక్కడ జక్కే ఏం చేశాడు? యేసు ప్రభుని చూడాలి అనే ఆశతో అతనుకున్న ఏదైతే ఇరుకు ఇబ్బందికి ఉందో, పొట్టివాడైనా అప్పటికి కూడా చెట్టు ఎక్కాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే. నీ జీవితంలో యేసు ప్రభును తెలుసుకోవాలని ఆశ ఉంటే, నీ హృదయంలో ఆశ ఉంటే నిన్ను చూచే దేవుడు ఈరోజు నిన్ను చూచే దేవుడు. మన హృదయంలో ఆశ ఉండాలి, యేసు ప్రభును చూడాలి, యేసు ప్రభును తెలుసుకోవాలి, దేవుని వాక్యము చదవాలి, నేను దేవుని వాక్యం చదవాలి అనే ఆసక్తి ఉన్నట్లయితే దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడే దేవుడు.